Okay, camera వస్తాం, కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
గౌరవ ముఖ్యమంత్రి జై జగన్, జై జగన్, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి నాయకత్వం. పార్టీ పిరికి పందుల చర్యని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగానే ఇది చాలా బాధాకరణ సంఘటన. ఎందుకంటే మమ్మల్ని ఎదుర్కోలేక, ఈ ప్రజాదరణని చూడలేక, ఓర్వలేక ఈరోజు ప్రతిపక్షాలు ఇంత నీచానికి దిగజారినాయి. ముఖ్య మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పదహైదు రోజుల ముందుగా రాళ్లతో ఇసిరేయండి, రాళ్లతో కొట్టండి అని చెప్పి వాళ్ళ క్యాడర్కి కావచ్చు, వాళ్ళ కిరాయి రౌడీలకు కావచ్చు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు దీన్ని చేపించాలని మేము బలంగా నమ్ముతున్నాం. తప్పకుండా దీన్ని చంద్రబాబు నాయుడు గారిని కూడా విచారణ చేయాల్సిందిగా నేను బలంగా డిమాండ్ చేస్తున్నా ఇక్కడి నుంచి. ఎందుకంటే మనకి ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంటుంది. ఈ విధంగా రాళ్ళు చేసి, ఈ విధంగా రాళ్ళతో దాడి చేసే తప్పకుండా ఇలాంటి దాన్ని తప్పకుండా మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చేసే వాళ్ళని తప్పకుండా చట్టంగా శిక్షించాల్సిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సింపతి కార్యక్రమాలు అలిపిరి బాంబ్ బ్లాస్ట్ ఇలాంటి చోటు సింపతి అనొచ్చు, కానీ దీన్ని సింపతి అనరు. ఎందుకంటే కళ్ళుకి కరెక్ట్గా రెండు ఇంచులు కానీ కింద కానీ తగులుంటే కళ్ళుకే ఇబ్బంది వచ్చేది, అదే కానీ మెదడు కాడ తగిలింటే ప్రాణాలకి ఇబ్బంది వచ్చేది. ఇలాంటి చర్యలు తప్పకుండా ప్రతిపక్షాలు చేయడం నిజంగా చాలా బాధాకరం. తప్పకుండా వాళ్ళు వాళ్ళకి దీనికి తగ్గ దీనికి తప్పకుండా దీనికి తగిన గుణపాఠం తెలియజేస్తామని చెప్పి మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం వాళ్ళకి. అంటే ఒక పదహైదు రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ ఒకటి చూస్తే రాళ్ళతో కొట్టండి ఇవన్నీ చెప్పిందని చెప్పింది నిజమా కాదా అని చెప్పి వాళ్ళే సమాధానం చెప్పాలి. కరెక్ట్గా పదహైదు రోజుల తర్వాత ఈరోజు విజయవాడ నడిబొడ్డులో నడిబొడ్డులో వేల మంది లక్షల మంది జనాలు జగనన్న చూడడానికి వచ్చిన అది ఓర్వలేక ఈరోజు ప్రతిపక్షాలు ఎట్లయినా ఈయన బయట తిరగనీయకూడదు, ఈయన ఏ విధంగా భౌతికంగానే ఏదైనా చేయాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈరోజు ఇలాంటి చర్యలు చేపట్టడం జరిగింది. నిజంగా ఇలాంటి చర్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర రాష్ట్ర పోలీస్ శాఖ కావచ్చు, కేంద్ర శాఖకు కావచ్చు, ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద సమగ్ర విచారణ చేసి చేసిన వాళ్ళే కాదు సూత్రధారులు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా దీంట్లో అరెస్ట్ చేయాల్సిందిగా నేను తీవ్రంగా వాళ్ళకి తెలియజేస్తున్నాను.